హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ మీద వేసిన ఒక బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్ అయితే చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇది హ్యాండ్ వచ్చేసి ఇలా కట్ మోడల్గా వచ్చిద్దండి. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది డిజైన్ అయితే. లైట్ ఇది వైలెట్ షేడ్ అండి, light violet shade and copper shade zari అయితే యూస్ చేశాను. ఇవి వచ్చినాయి కదా, ఈ డ్రాప్ షేప్ కుందన్స్ అయితే ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి మనం. డ్రాప్ షేప్ కుందన్స్ అయితే ఇక్కడ స్టిక్ చేసుకోవాలి. అలా అంటించుకుంటే సూపర్గా ఉంటుంది. మగ్గం వర్క్కి ఏ మాత్రం తగ్గదండి ఈ డిజైను, అచ్చం మగ్గం వర్క్ లుక్తోనే ఉంటుంది. చూసారు కదా, ఈ లీవ్స్ కానీ ఈ ఫ్లవర్స్ కూడా ఎంత థిక్గా వచ్చినాయో. ఫ్లవర్ మొత్తం లైట్ వైలెట్ షేడ్ వేసాను, దాని మధ్యలో మళ్ళీ ఇలా వచ్చిందండి షేడింగ్. ఈ షేడింగ్ కోసం నేను కాపర్ జరీ అయితే యూస్ చేశాను. పీకాక్ కూడా చూసారు కదా, పీకాకు ఈ పైన తీగలు, చాలా మంచి లుక్ అయితే ఉంటుంది ఈ డిజైను. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్. హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అయితే పెట్టుకోవాలి. ఈ శారీ కలర్ వచ్చేసి ఇదండి శారీ కలరు. ఈ శారీలో ఓన్లీ ఈ లైట్ వైలెట్ షేడు, అలాగే కాపర్ బుటీస్, బార్డర్లో కాపర్ జరీ టైప్లో ఇచ్చాడు. అందుకనే ఈ టూ కలర్స్ యూస్ చేసి అయితే నేను డిజైన్ వేశాను. ఇది బ్రైడల్ లుక్ చాలా బాగుంటుందండి, పెళ్లి కూతురు లుక్ కానీ కొంచెం హెవీగా హ్యాండ్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. దీని నెక్ కూడా పాట్ షేప్లో వచ్చింది. నెక్ కూడా చూపిస్తాను నేను మీకు. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అంటే అందరూ పలచగా ఉంటాయి డిజైన్స్ అని అనుకుంటారు కదా, అది ఓన్లీ అపోహేనండి. చూసారు కదా, నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి మీకు ఎంత మందంగా వచ్చిందో ఫ్లవర్ కూడా. ఫిల్లింగు ఎక్కడ గ్యాప్స్ ఉండవు. ఈ మధ్యలో మనం స్టోన్ అయితే స్టిక్ చేసుకోవాలి. ఈ ఉన్నాయి కదా, ఈ బుటీస్లో కూడా స్టోన్స్ పెట్టుకోవాలి. ఈ రౌండ్స్ ఇచ్చారు కదా, ఈ రౌండ్స్లో కూడా బుటీస్లో మనం స్టోన్స్ అయితే పెట్టుకుంటే అచ్చం మగ్గం వర్క్ లానే ఉంటుందండి. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ మగ్గం వర్క్ ఫినిషింగ్తో అయితే వస్తున్నాయి. మనకి మగ్గం వర్క్తో పోల్చుకుంటే కాస్ట్ తక్కువ ఉంటుంది, అలాగే లైఫ్ కూడా ఎక్కువ ఉంటుందండి. దానిలో పూసలు అవి వాడతారు కదా, అవి నల్లబడిపోతాయి. దీనిలో ఆ ప్రాబ్లం ఏమీ ఉండదు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్లో. ఇదిగోండి, బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా పాట్ నెక్లా వచ్చింది. సేమ్ మనకి హ్యాండ్లో ఎలా అయితే ఫ్లవర్స్ ఉన్నాయో, హ్యాండ్లో సింగిల్ పీకాక్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఈ నెక్ మిడిల్లో టూ పీకాక్స్ అయితే ఇచ్చారు. పీకాక్ ఫిల్లింగ్ చూసారా ఎంత నీట్గా ఎంత మంచి ఫినిషింగ్తో ఉందో. అవుట్లైన్లు ఎక్కడ ట్రేస్ అవుట్ అవ్వటం కానీ ఎక్కడ ఏమీ లేదండి, చాలా నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చింది డిజైను. ఫ్లవర్స్ కూడా చూసారా, మగ్గం వర్క్లో మనకి ఎలా అయితే వస్తాయో ఫిల్లింగ్ సేమ్ అలా వచ్చింది. మధ్యలో మళ్ళీ షేడింగ్ వచ్చింది. ఇక్కడ కుందన్ పెట్టుకోవాలి. అలాగే ఫ్లవర్కి అవుట్లైన్ కూడా ఇచ్చారండి. అవుట్లైన్ కూడా సన్నగా కాదు, గొలుసు కుట్లాగా అయితే ఇచ్చారు. చూడండి, అవుట్లైన్ వచ్చేటప్పటికి మనకి ఫ్లవర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
చూసారు కదా, నేనైతే ఈ బుటీస్ అయితే యాడ్ చేశానండి డిజైన్కి, ఎందుకంటే వాళ్ళు కొంచెం మగ్గం ఫినిషింగ్తో కావాలన్నారు డిజైన్ని. ఈ స్టోను ఇక్కడ ఈ మార్కింగ్లో ఇలా ఫోర్ డ్రాప్ షేప్ ఉన్న మల్టీ కలర్ స్టోన్స్ అయితే స్టిక్ చేసుకుంటాను. అప్పుడు మనకు అచ్చం మగ్గం వర్క్లో ఎలా అయితే ఉంటుందో అలాగే స్టోన్స్ కూడా ఎక్కువ ఎలివేట్ అవుతాయి ఈ డిజైన్లో. లేదు మాకు స్టోన్స్ ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళైతే ఫ్లవర్ బూటీస్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది డిజైను. అలాగే ఇక్కడ నెక్ అవుట్లైన్ చూసారా, నెక్ అవుట్లైన్ డబల్ కలర్ అయితే వచ్చిందండి. ఒకటేమో వైలెట్ కలరు, ఒకటేమో ఇలా కాపర్ షేడ్. ఇలా మనకి ఎక్కువ మగ్గం వర్క్లో వస్తాయి డబల్ షేడ్తో నెక్ అవుట్లైన్ అనేది. ఇలా రావడం వల్ల చాలా అందంగా ఉంది డిజైన్ అయితే, చూడొచ్చు మీరు. ఈ నెక్ లైన్ ఉంది కదా, నెక్ లైన్ టూ షేడ్స్ అయితే వచ్చింది కదా. ఈ టూ షేడ్స్ కాకుండా మళ్ళీ నెక్ లైన్కి అటు ఇటు అవుట్లైన్ అయితే ఇచ్చాడండి. ఈ డిజైన్కి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఇచ్చారు, ఇలా రౌండ్ నెక్ ఇచ్చారు. బ్యాక్ వచ్చేసి ఇలా పాట్ షేప్ కదా, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ ఇచ్చారు. ఇక్కడ పికాక్ అయితే ఏమి ఇవ్వలేదు, కానీ ఫ్లవర్ ఫ్లవర్ పైన ఇలా తీగల్లాగా అయితే ఇచ్చారు. ఈ రౌండ్స్ ఉన్నాయి కదా, ఈ రౌండ్స్ అన్నిట్లో మనం స్టోన్ స్టిక్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇవి స్టోన్ కోసం ఇచ్చిన మార్కింగ్స్ అన్నమాట. స్టోన్ స్టిక్ చేసిన తర్వాత లుక్ అయితే మారిపోయిద్దండి, కొంచెం మగ్గం వర్క్ లానే వచ్చింది మనకి లుక్. చూసారు కదా ఫ్లవర్ ఫిల్లింగ్ ఎంత థిక్గా అయితే వచ్చిందో. అవుట్లైన్స్ ప్రతి లీఫ్కి, ప్రతి ఇక్కడ వచ్చిన ప్రతి లీఫ్కి, ఫ్లవర్కి అన్నిటికీ అవుట్లైన్ ఇచ్చాడండి. అవుట్లైన్ ఉండటం వల్ల మగ్గం లుక్ అయితే వచ్చింది డిజైన్కి.